Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే సదరం స్లాట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి, సో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీంతో పాటు ఈ స్లాట్స్ ఓపెన్ అయినప్పుడు మీ దగ్గర ఏం డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి, అలాగే ఎక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాలి, అలాగే UDID card అంటే ఏంటి, Sadarem Certificate అంటే ఏంటి, UDID card Sadarem certificate రెండు ఒకటేనా ఆర్ డిఫరెంటా, దీనివల్ల ఏం బెనిఫిట్స్ వస్తాయి, Sadarem Certificate వల్ల ఏం బెనిఫిట్స్ వస్తాయి, UDID card ఒకవేళ మాకు రావాలంటే అది ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే సదరం సర్టిఫికేట్కి ఏమేం ప్రాసెస్ ఉంటుంది, మొత్తం ఆ స్టెప్స్ అన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ Sadarem Certificate తెచ్చుకుంటే కనుక మీకు ఎంత పెన్షన్స్ వస్తాయి అవన్నీ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా Andhrabuzztalks కుటుంబం వేగంగా పెరుగుతుందండి. ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ కుటుంబం చేరుకోవడానికి కొన్ని అడుగులు దూరంలోనే ఉన్నానండి. మీ సపోర్టు నాకు చాలా ముఖ్యమైనది. ఎంతో ఉత్సాహంతో మీకు ప్రభుత్వ పథకాలు అప్డేట్స్ అన్నీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అందిస్తున్నాను. మీరు కూడా మా కుటుంబంలో ఒకరిగా చేరి ఛానల్కి చిన్న సపోర్ట్ ఇవ్వండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు మరింత కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. సో టాపిక్లోకి వచ్చినట్టయితే సదరం సర్టిఫికెట్స్ వల్ల పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు దీనివల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. స్టేట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెపరేట్గా యూజెస్ ఉంటాయి. సదరం స్లాట్స్ అనేవి నవంబర్ ఎండింగ్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే ఈ నవంబర్ మిడ్ వీక్లో అయినా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అసలు ఈ స్లాట్స్ ఎందుకు అంటే మీరు మీ వికలాంగులది పర్సంటేజ్ ఎంత ఉంది, వికలాంగులా కాదా అని చూసుకోవడం కోసం ఒక సర్టిఫికెట్ కోసం మీరు స్లాట్ అనేది బుక్ చేసుకుంటారు. మీకు ఆ స్లాట్ బుక్ అయిన దాంట్లోనే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డేట్కి వెళ్ళాలి, ఎప్పుడు చేయించుకోవాలి, మీ దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే బుక్ చేసుకోవాలి. స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత ఆ డేట్లోనే మీరు ఆ హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ టెస్ట్ చేయించుకున్న తర్వాత మీకు 3 సైన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఆ 3 సంతకాలు కంప్లీట్ అయితేనే, డాక్టర్స్ అందరూ సైన్ అయ్యి కంప్లీట్ అయితేనే మీకు ఈ Sadarem Certificate అనేది జనరేట్ అవుతుంది. ఈ సర్టిఫికేట్ వచ్చాక అప్పుడు మీకు గవర్నమెంట్ ఎప్పుడైతే ఈ కొత్త పెన్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తుందో అప్పుడు మీరు ఈ సర్టిఫికేట్ యూజ్ చేసుకుని అప్లై చేసుకుంటే దాంతో మీకు ఉండే పర్సంటేజ్ బట్టి పెన్షన్ ఇస్తారు. 6,000 పెన్షనా లేకపోతే 15,000 పెన్షనా అని అప్పటి నుంచే మీకు ఈ పెన్షన్ అనేది ఇస్తారు. సో ఈ ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ అంటే సదరం స్లాట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎలా స్లాట్ బుక్ చేసుకోవాలి, బుక్ చేసుకున్నాక ఆ పర్టికులర్ డేట్న మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. మీకు హాస్పిటల్లో ఫుల్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి సైన్స్ పెట్టి ఇస్తే మీ సదరం సర్టిఫికెట్ మీకు వస్తుంది. దాన్ని బట్టి పెన్షన్స్ అప్లై చేసుకోవచ్చు. మీ పర్సంటేజ్ బట్టి మీ పెన్షన్స్ వస్తాయి. 6,000 లేకపోతే 15,000 పెన్షన్. అది సదరం స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీకు ఒక సైట్ చెప్తున్నాను. మీరు sadaram.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి, ఈ సైట్ మన ఏపీ వాళ్ళదే. ఈ వెబ్సైట్ ఒక్కోసారి వర్క్ చేస్తుంది, ఒక్కోసారి వర్క్ అవ్వట్లేదు టెక్నికల్ ఎర్రర్స్ వల్ల. సో వర్క్ అవ్వట్లేదు అన్నప్పుడు మీరు వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ సేవా కేంద్రానికి కూడా వెళ్ళొచ్చు, చేయించుకోండి. వాళ్ళకి లాగిన్స్ ఉంటాయి కాబట్టి సర్వర్ ఇష్యూస్ కానీ టెక్నికల్ ఎర్రర్స్ కానీ వాళ్ళకి ఇష్యూ రాదు, ఈ ప్రాబ్లం అనేది వాళ్ళకు ఉండదు. సో వాళ్ళ ద్వారా ఈ సదరం స్లాట్ బుకింగ్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్రౌజర్లో కానీ ఫోన్లో కానీ మీరు చేసుకుంటున్నప్పుడు అవ్వకపోతే కనుక ఈ సర్వర్ ఇష్యూస్ కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల స్లాట్ ఓపెన్ అయినప్పుడు మిస్ అయిపోతున్నారు చాలామంది. సో స్లాట్ బుక్ చేసుకున్నాక మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ ఒక 40 రూపీస్ టు 50 అలా తీసుకుంటారు. సో మీతో పాటు మీరు ఏమేం డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అవన్నీ కూడా నేను పైన మెన్షన్ చేస్తున్నాను, అవి కూడా మీరు నోట్ చేసుకోండి. మీ ఆధార్ నెంబరు, మీ మొబైల్ నెంబర్, అంటే మీకు మీ ఆధార్ నెంబర్కి ఏదైతే లింక్ అయ్యి ఉందో ఆ మొబైల్ నెంబరు, అలాగే మీ వివరాలన్నీ అక్కడ ఇచ్చి మీకు దగ్గరలో ఉన్న సదరం క్యాంప్స్ కానీ హాస్పిటల్స్, ఆల్రెడీ గవర్నమెంట్ ఇవి ఎక్కడ జరగాలి అని కొన్ని హాస్పిటల్స్ని సెలెక్ట్ చేస్తుంది. ఆ హాస్పిటల్స్ దగ్గరికే, అంటే మీ మండల పరిధిలోకి, మీ జిల్లా పరిధిలోకి అది బుక్ చేసుకోవాలి. వాళ్ళ డేట్ అండ్ టైం ఇస్తారు. అవన్నీ ఓకే చేసాక మీకు ఒక ఎక్నాలజ్మెంట్ స్లిప్ ఇస్తారు. అది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. ఆ ఎక్నాలజ్మెంట్ మీ దగ్గర ఉంచుకోవాలి. సో ఈ ఎక్నాలజ్మెంట్ పేపరు, మీ ఆధార్ కార్డు, మీ లింక్డ్ ఫోన్ నెంబరు, అలాగే సదరం క్యాంప్ దగ్గరికి వెళ్ళి అదే రోజున, అంటే మీకు ఏ రోజైతే డేట్ ఇచ్చారో అదే డేట్న అదే టైంకి మీ మెడికల్ చెకప్స్కి టెస్ట్లు ఇవన్నీ చేయించుకోవాలి. ఓకే, మీరు స్లాట్ బుక్ చేసేసుకున్నారు, మొత్తం చెకప్స్ అన్నీ చేయించేసుకున్నారు, వైద్య పరీక్షలు అన్నీ చేయించేసుకున్నారు. సో నెక్స్ట్ ఏంటి, ఏం జరుగుతుంది? మీరు ఎంచుకున్న తేదీకి సదరం క్యాంప్కి మీరు కంపల్సరీ వెళ్ళాలి. అలాగే వైద్య బృందం కూడా మీ వికలాంగత్వం పరీక్షించి సో మీ డిజేబిలిటీ పర్సంటేజ్ ఇస్తుంది. తర్వాత మీకు సదరం ఐడి జనరేట్ అవుతుంది. సో దీని ద్వారా డిజిటల్ సర్టిఫికేట్ జారీ అవుతుంది. సో ఆ సదరం ఐడి అనేది క్రియేట్ అయ్యాకే మీకు 3 రకాల డాక్టర్స్ విజిట్స్ అనేది కంప్లీట్ అయిపోయి వాళ్ళ సైన్స్ అనేది డిజిటల్గా కంప్లీట్ అయ్యాక 1 మంత్ కానీ 1 మంత్ కంటే ఎక్కువ రోజులు కూడా పట్టచ్చు. సో అవన్నీ మీ ఫోన్కి మెసేజెస్ వస్తాయి. అంటే మీ సర్టిఫికేట్ ఎక్కడుంది, ఏ ప్లేస్లో ఉంది అని అవన్నీ కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు. అంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్, మెసేజెస్ వస్తూ ఉంటాయి మీ ఫోన్కి. సో మీకు ఈ 3 సైన్స్ కంప్లీట్ అయ్యాకే మీకు Sadarem Certificate అనేది జారీ చేస్తారు. సో మీ Sadarem Certificate జారీ అయిపోయింది. సో నేను చెప్పాను కదండి, ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది. అదంతా అయిన తర్వాత మీ Sadarem Certificate అనేది మీకు ఇష్యూ చేస్తారు. సో Sadarem Certificate 3 సైన్లు కంప్లీట్ అయిపోయాకే మీకు ఇదే వెబ్సైట్ మళ్ళీ సేమ్ sadaram.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి మీకు సర్టిఫికేట్ ఐడి అనేది దాని మీద మీరు క్లిక్ చేయాలి. మీకు సదరం ఐడి అనేది జనరేట్ అయ్యి ఉంటుంది. అది ఆ ఐడి ఎంటర్ చేసి మీ ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేసి మీకు పీడిఎఫ్ వస్తుంది. మీ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కూడా మీ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి చేసుకోవచ్చు. ఒకవేళ మీ సేవలో కన్నా వెళ్ళి చేసుకోవచ్చు, ఒకవేళ మీకు ఫోన్లో కానీ బ్రౌజర్లో ఆర్ కంప్యూటర్లో అవ్వకపోతే. సో ఇదేనండి, ఇదే ప్రాసెస్లో మీ Sadarem Certificate అలాగే స్లాట్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే మీకు ఫైనల్లీ Sadarem Certificate వస్తుంది. ఇప్పుడు మెయిన్గా మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అది నేను పైన కూడా డిస్ప్లే చేస్తాను చూడండి. మీ ఆధార్ కార్డు, అలాగే డిఎంహెచ్ఓ పెన్షన్ అంటే ఏదైనా అవయవాలు ఏమన్నా కోల్పోతే దాని ద్వారా వచ్చే పెన్షన్ ఉంటుంది కదా వికలాంగత్వాలకి, అంటే పుట్టుకతోనే ఉంటే మీకు 6,000 పెన్షన్ వస్తుంది. అదే సదరం సర్టిఫికేట్లో మీ పర్సంటేజ్ 40% కంటే ఎక్కువ ఉంటే మీ పెన్షన్ అనేది వస్తుంది ఏపీ రూల్స్ వైజ్. అంటే 6,000 పెన్షనా 15,000 పెన్షన్ అనేది 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే మీకు 6,000 పెన్షన్ వస్తుంది. మీకు 85% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే మీకు 15,000 పెన్షన్ వస్తుంది. అంటే పెరాలసిస్ కానీ బెడ్ రిడన్ వాళ్ళకి కానీ లేదంటే అవయవాలు ఏమన్నా కోల్పోతే. అలాగే ఇంకొకటి మెయిన్ చాలామంది అడుగుతున్నారండి, అంటే ఇప్పుడు కొత్తగా ఎవరన్నా రీఅసెస్మెంట్కి వెళ్ళి చేయించుకుంటారు కదా, వాళ్ళకి కనుక పర్సంటేజ్ 85 కంటే ఎక్కువ ఆర్ 90% ఉన్నా కూడా మీకు 6,000 పెన్షన్ ఇస్తారండి. ఈ 15,000 అనేది పూర్తిగా జస్ట్ బెడ్ రిడన్ వాళ్ళకి, పెరాలసిస్, అలాగే ఏమన్నా అవయవాలు లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి 15,000 ఇస్తున్నారండి. సో 90% ఉన్నా కూడా మీకు 6,000 పెన్షన్ అనేది ఇస్తారండి. ఇప్పుడు మీరు మళ్ళీ రీఅసెస్మెంట్కి వెళ్ళొచ్చాక కూడా. సో రీసెంట్గా మీరు సదరం స్లాట్స్ కనుక బుక్ చేసుకుని హాస్పిటల్ విజిట్స్కి వెళ్ళి మీరు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని Sadarem Certificate ఉంటే వాళ్ళు పెన్షన్కి ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని అడుగుతున్నారండి చాలామంది. సో గవర్నమెంట్ ఇంకా కొత్త పెన్షన్స్కి సంబంధించి ఇంకా అవకాశం ఇవ్వలేదు కాబట్టి అవి ఓపెన్ అయినప్పుడు మీకు ఖచ్చితంగా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. అదేమైనా అప్డేట్ వస్తే నా ఛానల్లో వెంటనే మీకు అప్డేట్ ఇస్తానండి. సో సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి, మిస్ అవ్వకుండా ఉంటారు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చి UDID కార్డ్కి సదరం సర్టిఫికేట్కి డిఫరెన్స్ ఏంటి, రెండు ఒకేటేనా లేకపోతే ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా అని చాలామంది అడుగుతున్నారు. Sadarem Certificate వచ్చి మన స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిందండి. అదే UDID card అనేది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే కార్డ్ అది.
Sadarem certificate ఇది యూస్ చేసుకుని పెన్షన్స్ వస్తాయి. అదే యూడి కార్డ్ అయితే కనుక అంటే మనకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సర్వీసెస్ వస్తాయి. అదే సదరం సర్టిఫికేట్ వచ్చాక ఆ UDID card వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దానికి అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా 40 రూపీస్ పే చేయాలి. సో సదరం సర్టిఫికేట్ అయితే PDF అంటే ఒక A4 sheet, మన ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకుంటాం చూడండి, ఆ టైప్లో ఉంటుంది సదరం సర్టిఫికేట్ అనేది. UDID card ఒక స్మార్ట్ కార్డ్, అంటే ఇప్పుడు మనకి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు వచ్చింది చూడండి, ఆ టైప్లో, అంటే మనం డెబిట్ కార్డు యూస్ చేస్తాం చూడండి, ఆ టైప్లో ఉంటుంది ఈ UDID card అనేది. సో ఇదేనండి రెండిటికి ఉన్న మధ్య డిఫరెన్సు. సో ఎప్పుడు రీఅసెస్మెంట్ అనేది జరుగుతుంది, ఆ ప్రాసెస్ అయిపోతే ఈ నవంబర్ మంత్లోనే కొత్త స్లాట్స్ ఓపెన్ చేస్తారండి. మ్యాక్సిమం ఈ మిడ్ వీక్లో కానీ లేకపోతే November ending, maybe November 24th, 25th కల్లా ఓపెన్ చేయొచ్చు. సో మీరు బుక్ చేసుకోవడానికి. సో ఇదే అండి సదరం స్లాట్ గురించి booking, UDID card, Sadarem certificate, ఈ అన్ని అప్డేట్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. సో నెక్స్ట్ వీడియోలో మీకు విడో పెన్షన్స్, స్పౌస్ పెన్షన్స్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏం డాక్యుమెంట్స్ కావాలి, అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, ఆ డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో ఇస్తానండి. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.